కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి జీవాల పెంపక అనుభవం గురించి ఆలూరు మండలం మచ్చర్ల గ్రామ రైతు మంగళారపు సంజీవ్ గారితో పరిచయం వింటారు. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన కిసాన్ వాణి ఆలూరు మండల్ మచ్చర్ల గ్రామం నుండి. ఇక్కడ మనతో పాటు మంగళారపు సంజీవ్ గారు ఉన్నారు. వారు పశుపోషణ చేపట్టారు. మరి ప్రస్తుతం వాళ్ళు చేస్తున్న పశుపోషణలో ఎన్ని గేదెలతోని వాళ్ళు పశుపోషణ చేస్తున్నారు, అదేవిధంగా పశుపోషణ చేయాలి అని ఆలోచన ఏ విధంగా వచ్చింది, ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి సంజీవ్ గారు.
నమస్కారం అన్న.
మరి సంజీవ్ గారు, సాధారణంగా మన గ్రామ ప్రాంతాలలో ఇక్కడ పనులు లేవని చెప్పి బయట దేశాలకు వెళ్తూ ఉంటారు కదండి. మరి మీకు అంటే పశువులను పెంచుకోవాలనే ఆలోచన ఎలా వచ్చిందండి?
ఏం లేదు, నేను 2002 నుంచి బయట వెళ్ళిన, 18 సంవత్సరాలు బయట ఉండొచ్చిన. ఆ బయట దేశంలో ఎట్లుంటా అంటే పని ఎండలు ఎక్కువనే ఉంటాయి, మనిషిని తట్టుకోలేము. మాకంటూ లీవ్ లేకుండే ఒక్కరోజు కూడా. ఖచ్చితంగా 12 గంటలు పని చేయనే కావాలా. అక్కడ కష్టపడ్డాం కదా, ఇక్కడ ఖాళీగా ఎందుకు ఉందాం అని చెప్పేసి ఫస్ట్ ఒక గేదెతో చాలు చేసిన, మంచి అనిపించింది. 3 నెలలకు పెంచుతూ ఉన్నా, సంవత్సరానికి ఎక్కువ ఇప్పుడు నేను బర్రెలు తీసుకొని 3 నెలలకు ఒక బర్రెని పెంచుతూ ఉన్నా. ఇప్పుడు ఆరైనా మొత్తానికి. విలేజ్లో ఏంటంటే జనాలు కష్టాన్ని నమ్ముకుంటలేరు. జులైగా తిరగడం వల్ల బర్రెని నమ్ముకున్నారు. వన్నెల, దేగం, కుదన్పూర్ పక్క గ్రామాల్లో వచ్చి కష్టపడి ఈడ అమ్మిపోతున్నారు పాలు. అప్పుడు నేను చూసిన, అరే ఇక్కడ పాలది ప్రాబ్లం ఉంది, మనం ఏం చేద్దామని చెప్పేసి రైతులకు మనం పాలు సప్లై చేద్దామని ఇదో నిర్ణయం తీసుకున్నాం. ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఒక గేదె మినిమం నెలకు 15,000 సంపాదిస్తున్నాను. నేను ఎప్పుడు నా ఆలోచన ఏంటంటే ఎప్పుడు ఒక 4 నుండి 5 బర్రెలు పాలు ఇవ్వాలి ఇంటి దగ్గర.
మరి సంజీవ్ గారు, మీరు 18 సంవత్సరాల వరకు వేరే దేశాల్లో పనిచేసి వచ్చిందని చెప్తున్నారు. మరి ఇక్కడ వచ్చిన తర్వాత జీవాల పెంపకం చేస్తున్నారు కదండి, అప్పటికి ఇప్పటికి మీరు తేడా ఏం గమనించారండి?
ఏం లేదు, నేను ఇంతకుముందు రాంగ్ డిసిజన్ తీసుకున్నా. ఒక 3 టాటా ఏసీలు తీసుకునేంటి. టాటా ఏసీలకు ముగ్గురు డ్రైవర్లను పెట్టిన. నా ముగ్గురు డ్రైవర్లు పెడితే నేను లాస్లో అయిపోయినా బండ్లల్లో. లాస్ అంటే నా ఉన్న 2 ఎకరాలు కూడా అమ్ముకున్నా. అలాంటి పరిస్థితి వచ్చింది. ఒకటే ఆలోచించిన, ఈ పశువుతోని మనకేంది, ఇప్పుడు నేను ఇప్పుడు సంవత్సరంలో 30,000 పెండనే అమ్మిన, అన్ని ఫాయిదానే ఉంటుంది దీంట్లో అని చెప్పేసి బళ్ళు తీసుకున్నా.
అంటే మీకు లాభాల విషయానికి వస్తే, ఇంతకుముందు మీరు వేరే దేశాల్లో పనిచేశారు, తర్వాత మీరు జీవాలు పెంచడం వల్ల లాభాలు ఎట్లా ఉన్నాయండి?
లాభాలు బాగానే ఉన్నాయి. అంటే మా ఇంట్లో కూడా ఏంటంటే ప్రతి ఒక్కరికి పని కల్పించాలన్న ఆలోచన కూడా వచ్చింది నాకు. ఇంట్లో మా అమ్మ కానీ, మా భార్య కానీ, మా నాన్న కానీ అందరు A to Z అందరు పనిచేస్తారు బలరకు. దాంతో కొంచెం ఏంటంటే బాధ ఏంటంటే మనకు ఎక్కడన్నా విలేజ్లోకి పోతే మళ్ళీ ఈవినింగ్ వరకు రావాలి, ఎందుకంటే అవి పాలు విండాలి కాబట్టి. అదొకటే కష్టం గేదెలు పెంచేటోళ్ళకు, బాకీ ఏ పని కష్టం లేదు.
మరి సంజీవ్ గారు, సాధారణంగా చాలామంది వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చి పని వాళ్ళని పెట్టుకుంటారు కదండి. మరి ఇప్పుడు పని వాళ్ళని పెట్టుకోవడం ఉత్తమం అంటారా, లేకపోతే ఇంట్లో వాళ్ళందరూ కలిసి చేసుకోవడం ఉత్తమం అంటారా?
పని వాళ్ళను పెట్టుకుంటే కొంచెము మనకు ఏంటంటే యజమానికి లాసే. మన ఇంట్లో ఇప్పుడు నలుగురం ఉన్నాం అనుకో, మంచికో పని చేస్తే అది అలకా ఉంటుంది కదా. ఇప్పుడు ఇంటి దగ్గర నేను ఇప్పుడు ఆ పక్కపోటి ప్లాట్ ఉన్నా కానీ అక్కడ కట్టేస్తలేను బళ్ళను, ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే నలుగురం ఉన్నాం ఇంట్లో, చూసుకుంటా గడ్డేస్తాం, అయిపోయిన గడ్డకే వేస్తాం. ఇప్పుడు అంత దూరం పోవాలంటే మనము ఇక్కడ ఏదైనా మాట సొంపుల వాడికి గంటల గంటలు నెగలెట్టేస్తాం. ఇంటి దగ్గర ఉంటే మేలని చెప్పి నాకు ఎన్నో కాంప్లైంట్లు వచ్చినాయి. ఇంటి దగ్గర బలరంగా అడిగినా కాంప్లైంట్లే, నీళ్ళు వస్తున్నాయి అవి ఇవన్నీ సెక్రటరీకి ఫోన్ చేసుడు. అయినా దేనికి భయపడలేను. ఇక్కడనే షెడ్ వేసినా ఇక్కడనే కడుగుతా వాళ్ళు. రోజు నేను ప్రొద్దున సాయంత్రం 2 పూటలు కడుగుతా బలరం.
మరి మీరు ఒక్క గేదె నుంచి ప్రారంభించిన ఈ జీవాల పెంపకము ఇప్పుడు 6 గేదెలు పెంచుతున్నారు కదండి. మరి దీంట్లో మీరు ఇప్పటివరకు చూసిన కష్టాలు ఏంటి, మరి దాన్ని మీరు ఎట్లా అధిగమించారు?
నాకు కష్టం అని ఏం అనిపిస్తలేదు. బయట దేశంలో కష్టం కన్నా ఇదేం కష్టంలాగా అనిపిస్తలేదు నాకు. నేనేంది మనిషి యాక్ట్గా ఉంటాడు. ఇప్పుడు బలరు ఉందంటే మనం 4 గంటలకు లేవాలా, బలం కడుక్కోవాలా, మేతేయాలా, నెగ్లెక్ట్ అవుతాం మనం. ఏ పని లేకపోతే 7 కొట్టిన దాకా వంటాం, 8 దాకా వంటాం, 9 దాకా వంటాం. దానివల్ల ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది. ప్రొద్దున మనం లేచినాం అనుకో 4 గంటగా యాక్టివ్ ఉంటాం మనసులో. అందుకోసం బలరే మంచి అనిపించింది నాకు.
అంటే మీరు మీలాగా చాలామంది మన గ్రామీణ ప్రాంతాలు వదిలేసి వేరే దేశాలకు వెళ్ళి పనిచేస్తారు కదండి, అట్లాంటి వాళ్ళకి మీరు ఎట్లాంటి సలహాలు ఇస్తారు?
వాళ్ళు ఒకటే తెలుసుకునేది, బయట పెళ్ళం పిల్లలను అందరినీ వదిలేసి వెళ్ళిపోతాం కదా, అక్కడ ఏం కూర్చుని డబ్బులు ఇయ్యరు ఎవడు. మనం ఇప్పుడు ఒక ఏజెంట్కు ఎంత 1,00,000 రూపాయలు ఇస్తే మనల్ని పంపుతున్నారు. ఆడ ఇచ్చేది 10,000 15,000. అట్లాంటి జీతంలా ఏం చేయగలుగుతారు చెప్పు. అదే 1,00,000 రూపాయలు పెట్టి ఒక బర్రెని తీసుకున్నావు అనుకో, నీకు ఇన్ని నెలకు 15-20 వేలు వస్తాయి.
నేను చెప్పేది అదే, బయట దేశం పోయి బతికే వాళ్ళకు ఆ 1,00,000 రూపాయలు ఏజెంట్కి ఇచ్చి మోసపోయేదాకన్నా అదే 1,00,000 ఒక బర్రె తీసుకున్నారు అనుకో, ఇక్కడ 20,000 వస్తాయి కదా.
మరి మీరు గేదెలు పెంచే క్రమంలో అంటే ఒక గేదె నుంచి 6 గేదెలు చేశారు కదండి. ఇప్పుడు ఈ గేదెలు పెంచేటప్పుడు జీవాలకు ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఇప్పటికైతే మన బర్రెలకేమి ఆరోగ్య సమస్యలు రాలేవు. ఏదైనా చిన్న చిట్కత్తే మన మచ్చర్లలో డాక్టర్ రాజన్న గారు ఉన్నారు, ఫోన్ చేయగానే మనకు అందుబాటులో ఉండి వెంటనే ట్రీట్మెంట్ చేస్తాడు, సరిపోతుంది. అంటే నీకు ఒక పశువుకి వచ్చి నాకు తెలిసి నెలకు 500 ఖర్చు కూడా ఉంటుంది ఈ ట్రీట్మెంట్లో. ఇక దానా అంటావా ఒక 2,000 ఉంటుంది ఒక గేదెనక, కానీ ట్రీట్మెంట్ ప్రకారంగా అయితే 500 ఖర్చు కూడా ఉండదు. ఎందుకంటే మనం నెగ్లెక్ట్ చేయొద్దు, ప్రొద్దున సాయంత్రం బలరంగా అడిగినాం అనుకో అవే యాక్టివ్ ఉంటాయి బళ్ళు.
మరి ఇప్పుడు మన పాల మార్కెటింగ్ అనేది మనకు చాలా ప్రధానమైన అంశం. మరి పాల మార్కెటింగ్లో మరి మీరు ఎట్లాంటి అనుభవాన్ని ఎదుర్కొన్నారు?
అనుభవం ఏముంది సారు, నేను ఇంతకుముందు నాకు తెలిసే ఏది డోర్ టు డోర్ నీళ్ళ కనెక్షన్ ఎత్తుంటే ఫిల్టర్ వాటర్, ఆ అనుభవం ఉంది. దానికోసం నేను ముందు 2 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ పోయి ఇచ్చిన. అంటే స్టార్టింగ్ జనాలకు తెలియదు కదా బళ్ళు పాలు ఉంది అని. 2 కిలోమీటర్ల దూరం నేను పొద్దుల వాకింగ్ పోయి ఇచ్చేస్తుంటే రాజస్థాన్ వాళ్ళకు హోటల్లో. అది ఎంత 50కి ఇస్తుంటే, ఇప్పుడు నాకు ఊళ్ళోనే డోర్ కనెక్షన్ 60కి వస్తున్నాయి.
అంటే ఇప్పుడు మీకు ఒక గేదె నుంచి 6 గేదెలు చేశారు కదండి, మరి పాలు సరిపోతున్నాయా? మరి ఇంకా పెంచే ఆలోచన ఏమైనా ఉందంటారా?
ఒక్క గేదె నుంచి 6 గేదెలు చేసినా మన ఇంట్లో చాయ్ తాగుదామంటే పాల చుక్కు ఉండదు, అలాంటి పరిస్థితి ఉంది. అందుకని ఇప్పుడు త్వరలో ఇంకా 8-10 రోజుల్లో ఇంకోటి తేవాలన్న ఆలోచనే ఉంది. మన ఇంట్లో తాగడానికే పాలు ఉండదు, ఎందుకంటే జనాలు ఇంటికి వచ్చి మర్రిపోతే మనకు మంచి అనిపించదు. పాలు కోసం వాళ్ళు ఎంతో దూరం నుంచి వస్తారు, మనం ఏ లేదంటే వాళ్ళకి మనం నెగ్లెక్ట్ చేసినట్లయితే పని. ఇంకా పెంచుతూనే ఉంటా నేను సాధ్యమైనంత వరకు. నేను బయట దేశంలో చేసిన పని కన్నా ఇది తక్కువనే అనిపిస్తుంది నాకు. ఈ 6 గేదెలను పాలు పిండుడు కడుగుడు ఇవన్నీ తక్కువనే.
మరి మీరు అంటున్నట్టుగా యువకులు నిరుద్యోగంతో ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే బయట దేశాలకు వెళ్ళి పనిచేయాలని ఉన్న ఆలోచన వాళ్ళు కానీ మీ మాటలు విని వాళ్ళు ఎంతో కొంత స్ఫూర్తిని పొందుతారని ఆశిద్దామండి. అదేవిధంగా పశుగ్రాసాల పైన, అదేవిధంగా నీటి విషయంలో, పాకల విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారండి?
నీటి కొరత ఉండే ఏం చేసినా ఆడ ప్లాట్లో ఒక బోర్ వేసిన, మన ఇంటి దగ్గర ఒక జెట్ పంప్ ఉంది, అక్కడ మొరం వేపించిన. ఇప్పుడు ఏది షెడ్ వేద్దామన్న ఆలోచనలు ఉన్నా నీళ్ళ కొరత ఉండే ఆల్రెడీ 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి బోర్ వేసిన. ఇక అది పక్క పోంటి చెల్లరల్లా అక్కడిక్కడ దాపుదామంటే అన్ని లొందలు కొట్టినవి ఉన్నాయి. ఏది మట్టలు పూడికలు తీస్తున్నారు కదా, అన్ని లోతు ఉన్నాయి. బల్లకి ఏమన్నా మన కాలుకు తాడు తట్టే సచ్చే అని చెప్పేసి ఇంటికనే బోరేసిన. నేనంటూ ప్రొద్దున లేవగానే నా పని అదే, పాలు వంచచిన్న ఎంత ఎండ కొట్టినా, ఇంతకన్నా ఎక్కువ ఎండలో మేము బయట దేశంలో పనిచేసినాం, ఎంత ఎండ కొట్టినా పచ్చిగడ్డి మాత్రం మర్చిపోను, కోసుకొస్తానే ఉంటా. ఇప్పుడు నేను ఈ గడ్డి విత్తనాలు కూడా చల్లడానికి ఏర్పాటు చేస్తున్నా. ఎందుకంటే నేను నా ఉన్న భూమిని కూడా కౌలుకి ఇచ్చింటి, నేను మళ్ళీ బయటకు వెళ్ళిపోతున్నా ఆలోచనతోని. ఇప్పుడు నా ఆయన వల్ల ఉంది కాబట్టి నా భూమినే గడ్డి విత్తనాలు అలుకుతా.
మరి సంజీవ్ గారు, మీరు చాలా కుటుంబాలకు పాలిస్తున్నారు కదండి. మరి గ్రామంలో అప్పటికిప్పటికి గ్రామస్తుల స్పందన ఏ విధంగా ఉందండి?
నేను ఇంటింటికి పాలిస్తే వాళ్ళతో మంచి స్పందన వస్తుంది. మంచిగా ఉన్నారా, ఆరోగ్యం ఎట్లుంది, బాగా కష్టపడుతున్నావు అన్న తత్వం. అంటే మన అన్నదమ్ముళ్ళు ఎట్లా మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడతారు కస్టమర్లు. మనం పాలు, నేను ఒకవేళ నా బలరు పాలు ఇవ్వకుండా నేను పక్క నుంచి తీసుకొచ్చాను అమ్ముతా వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు నా మీదనే ఆధారపడి ఉంటారు. నేను పోయిన దాకా వాళ్ళు ఛాయ్ తాగరు. దానికోసము నేను వాళ్ళ కోసం అన్నా కానీ నా ఒక అప్పుడప్పుడు ఏంటంటే బలరు పాలు ఇవ్వకపోవచ్చు కూడా, దుడ్డు అనేది అవుతుంది. ఆ టైంలో కూడా నేను 1 నెల నుంచి 5-5 లీటర్లు తెచ్చి అమ్మడం జరిగింది. సేఫ్టీ లేకుండా, నాకేం లాభం లేకుండా ఇట్లా తెచ్చి, ఎందుకంటే మన దగ్గర కస్టమర్ పోవద్దు అని చెప్పేసి ఆలోచనతోని చూద్దాం, ఒకటి కాదు నేను ఇంకా 10 నుంచి 20 దాకన్నా మెయింటైన్ చేయగలుగుతానే ఆలోచనతోనే ఉన్నా. బలరు మా విలేజ్ అసలు బర్రె అనే ఇంటింటికి ఒక బర్రె ఉండేది, ఇప్పుడు బర్రె లేకుండా అయిపోయింది. దానివల్ల నేను ఇది తీసుకున్నా, నాకు చాలా మంచి అనిపించింది. మీరు కూడా ఎంత జాబారైనా సరే ఒక బర్రె ఉంటే ఇంట్లో నీకు ఏమంటారు, ఇంతకుముందు అంటారు పెద్దలు, ఏది బర్రె ఉంటే సిల్లున్నట్లని. అంటే నీకు ఎప్పుడు నీకు ఇంటికి కూర ఖర్చు కన్నా, ఏదైనా కూరగాయలు కావాలన్నా, నూనెలు ఏదన్నా నీకు ఎప్పుడు జేబులో డబ్బే ఉంటుంది బర్రె ఉంటే. దానికోసము నాకు చాలా మంచి అనిపిస్తుంది. నేను ఇంకా పెంచుతా బర్రెను, ఇంకా జనాలకు అందుబాటులో ఉంటా. మళ్ళీ ఏంటంటే నేను ఒకవేళ డబ్బులు అవసరం ఉన్నా కానీ నా దగ్గర పాలు తీసుకునే వాళ్ళే డబ్బులు ఇస్తున్నారు. టైంకి నీతో లేకపోతే మేము డబ్బులు ఇస్తాము, తర్వాత ఇద్దు అని చెప్పేసి కుంటా షోకని ఆయన 50,000 ఇవ్వడం కూడా జరిగింది, బర్రె కొనుక్కోమని. మరి ఆయనకు నేను ఇచ్చేసిన డబ్బులు ఆపసు ఓ 10-15 రోజుల తర్వాత ఇచ్చేసిన.
మరి సంజీవ్ గారు, మరి దూడల పెంపకంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
నాకు ఫ్రెండ్ లాంటి డాక్టర్ ఉంగళ రాజన్న అని గోపాలమిత్ర నాకు సోదరుడే. ఆయన ఏం చెప్తారంటే పుట్టిన గడికే 3 రోజులకు నట్టల మంది వేయాలా, సూది వేయాలా, ఒక 3-4 నెలలు నెలకు సూది ఇయ్యాల. అయితే నీకు ఈ దుడ్డలు ఎలాంటి ఆపదలు ఉండయి, చావడం అనేది ఉండదు, యాక్ట్గా ఉంటాయని చెప్పేసి ఆయన సలహా మట్టుకు నేను ఆ పని చేసిన. నా దుడ్డలన్నీ సేవే, ఇప్పుడు సకాలం ఉన్నాయి దుడ్డలు. మళ్ళీ ఏంటంటే గేదెలు తీసుకునే వాళ్ళకి ఏంటంటే ముందు దూడ పుట్టిన 2 నెలలకే మనం ఏం చేయాలంటే ఇంజక్షన్లు ఇవ్వడం. ఇప్పుడు ఏంది ఊళ్ళో పోతులు ఉంటలేవు, అక్కడిక్కడ తినుకుంటా రోగాలు వచ్చి చచ్చిపోతున్నాయి, లేకపోతే గులకలు తగులుతున్నారు అవి తిని చచ్చిపోతున్నాయి. మా ఊళ్ళో అసలు పోతే లేదు ఇప్పటికీ. ఆ పోతులు లేకపోవడం వల్ల డాక్టర్ రాజన్న కలిసి 2 నెలలకు ఒకసారి ఏది పుట్టిన 2 నెలలకే మనం సూదులు వేపియడం జరిగింది.
ఒక 2-3 సక్సెస్ ఉన్నది, ఒకటే ఫెయిల్ అయింది అంతే. దాన్ని మళ్ళీ ట్రై చేస్తాము.
మరి సంజీవ్ గారు, మీలాగా చాలామంది నిరుద్యోగ యువత అదేవిధంగా బయట దేశాలకు వెళ్ళి పనిచేయాలనుకున్న వాళ్ళు స్ఫూర్తి పొంది స్వయంగా జీవాలు పెంచి ఆర్థికంగా మంచిగా లాభపడతారని ఆశిద్దామండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి రైతులకు మీ అనుభవాల్ని పంచుకున్నందుకు ఆకాశవాణి తరఫు నుండి, అదేవిధంగా రైతు సోదరుల తరఫు నుండి ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
ఇంతవరకు మీరు జీవాల పెంపకంలో అనుభవం గురించి ఆలూరు మండలం మచ్చర్ల గ్రామ రైతు మంగళారపు సంజీవ్ గారితో పరిచయం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వినండి వేసవి దుక్కులు మరియు వాటి ప్రాముఖ్యత గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతం ఖరీఫ్లో సాగు చేసిన దీర్ఘకాలిక పంటలైన కంది, ఆముదం, అలాగే రబీలో సాగు చేసిన పంటలు దాదాపుగా కోతలు అయిపోవచ్చాయి. పొలాలన్నీ కూడా కోతల తర్వాత ఖాళీగా ఉంటాయి. సాధారణంగా చాలామంది రైతులు ఖరీఫ్, రబీ పంటల కోతల తర్వాత మళ్ళీ వర్షాకాలం మొదలయ్యే వరకు భూమిని దున్నకుండా వదిలేస్తుంటారు. మనకి పాతకాలం ఒక సామెత కూడా ఉండేది, దున్నకుండా వేస్తే కొయ్యకుండా పోతుంది అనేది. అంటే మనం విత్తనాలు విత్తాలన్నా, నారు నాటేయాలన్నా దుక్కిని దున్ని విత్తేందుకు, నాటేందుకు అనుకూలంగా తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దుక్కు చేయకుండా భూమిని ఖాళీగా వదిలేయడం వలన మనకి గడ్డి, కలుపు మొక్కలు పెరిగి భూమిలోని తేమను, పోషకాలను గ్రహించి భూమిలో ఉన్న సత్తువను నిర్వీర్యం చేస్తాయి. దీని వలన భూసారం తగ్గిపోవడమే కాకుండా భూమి లోపల పొరల నుండి నీరు గ్రహించబడి ఆవిరైపోతుంది. అంతేకాకుండా మనకి పంటకి అవసరమైన ముడి పోషకాల కొరత ఏర్పడి మనం పంటలకి అత్యధిక మోతాదుల్లో ఎరువులు వేయాల్సిన అవసరం ఉంటుంది. కావున ప్రస్తుత పరిస్థితుల్లో రైతు సోదరులు వేసవి దుక్కుల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతులు వేసవిలో ముఖ్యంగా మే నెలలో చిన్న చిన్న వర్షాలు కురుస్తుంటాయి. ఆ వర్షాలను సద్వినియోగపరచుకొని దాదాపుగా 9 అంగుళాలకు తగ్గకుండా దుక్కులు చేసుకోవడం చాలా ఉత్తమం. వీటినే మనం వేసవి దుక్కులు కానీ లేదంటే ఎండు దుక్కులు కానీ అంటాము. వేసవిలో దుక్కులు దున్నడం వలన భూమికి బలం పెరగడంతో పాటు రైతులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. తొలకరి మొదలయ్యే వానాకాలం సీజన్కు ఇప్పటి నుంచే సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. వేసవి దుక్కులు దున్నడం వలన చీడపీడల నివారణతో పాటు పంట దిగుబడి కూడా బాగా పెరుగుతుంది. వర్షాలకు ముందు భూమిని దున్నడం వలన వర్షాలు పడగానే మట్టి పిల్లలు అనేటివి మెత్తబడతాయి. వర్షాలు పడిన తర్వాత నీరు బాగా ఇంకడం వలన అవసరమైతే ఈ నేలను మరోసారి దున్ని వెంటనే విత్తుకోవచ్చు. అయితే మరి లోతు దుక్కులకు ఉపయోగించే మనకు పనిముట్లు కానీ మిషనరీ కానీ ఏంటంటే, మనకి సాధారణంగా మనము పాతకాలం నుంచి వాడుతున్న కొయ్య నాగళ్ళు, రెక్కల నాగళ్ళు, అలాగే ఇప్పుడు అధునాతన యంత్రీకరణ ద్వారా ట్రాక్టర్లు, ఇట్లాంటి వాటితో మౌల్డ్ బోర్డ్ ప్లవ్, ఇట్లాంటి వాటితో మనము దుక్కులని లోతుగా దున్నుకోవచ్చు. లోతుగా దున్నినప్పుడు నేల పొరల్లో కోశస్థ దశలో ఉండే పురుగులు చనిపోయే అవకాశం ఎక్కువ ఉండడంతో పాటు నేలలో దాక్కునే క్రిమికీటకాలు ఈ ఎండ బారిన పడి నశిస్తాయి. వేసవి దుక్కులతో మరి మనకి రైతులకి మన వ్యవసాయానికి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి? ముందుగా చూసుకున్నట్టయితే వేసవి లోతు దుక్కులతో భూమిలో తేమ నిల్వ సామర్థ్యాన్ని పెంపొందించుకోవచ్చు. సాధారణంగా చాలామంది రైతులు సేద్యానికి గొర్రు, గుంటక, దంతె, కల్టివేటర్ లాంటి పరికరాలను పదే పదే ఉపయోగించడం వలన నేల లోపల 3 నుంచి 5 అంగుళాల లోతులో గట్టి పొర ఏర్పడుతుంది. అందువల్ల నేలకు నీటిని పీల్చుకునే సామర్థ్యం తగ్గిపోతుంది.
కాబట్టి నేలను లోతుగా దున్నడం వలన ఈ గట్టి పొర అనేది మనకి దున్నడం వలన చెదిరిపోయి నేలకు నీటిని పీల్చుకునే శక్తి అధికమవుతుంది. అంతేకాకుండా భూమిలోని లోతైన పొరల నుంచి నీరు ఆవిరి కాకుండా ఉంటుంది. వేసవి దుక్కులు దాదాపుగా 30 సెంటీమీటర్లు వాలుకు అడ్డంగా దున్నడం వలన వర్షపు నీరు వృధా కాకుండా భూమి లోపలి పొరల్లోకి చేరుతుంది. ఒకవేళ వాలుకి అనుకూలంగా దున్నితే నేల కోతకు గురయ్యే అవకాశం ఉంది. సాళ్ల వెంట వర్షపు నీరు పరిగెత్తి సారవంతమైన మట్టినంతా ఒరవడికి గురి చేసి భూమిని నిస్సారంగా తయారు చేస్తుంది. వాలుకి అడ్డంగా దున్నుకోవడం వలన ఈ సమస్యని మనం అధిగమించవచ్చు. అలాగే భూమి ఎక్కువ తేమను గ్రహించి నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యాన్ని పెంపొందించుకుంటుంది. లోతు దుక్కుల వలన నేలలోని నీరు ఇంకని పొరలు తొలగిపోయి నీరు ఇంకే గుణం పెరుగుతుంది. దీనివల్ల భూమిపై పడిన ప్రతి వర్షపు నీటి బిందువు అక్కడికక్కడే ఇంకి నీరు పరిరక్షించబడుతుంది. ఈ విధంగా మనం నీటిని రక్షించుకోవడమే కాకుండా నేల కోతకు గురి కాకుండా కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాము. వర్షాధార పంటలు వివిధ కీలక దశల్లో బెట్టకు గురైనప్పుడు లేదా తక్కువ వర్షపాతం నమోదైనప్పుడు పంట వేర్లు లోతుకు పోవడం వలన నేల లోపలి పొరల్లోని తేమను అదేవిధంగా పోషకాలను గ్రహించి ఆ బెట్ట పరిస్థితులను తట్టుకోవడానికి లోతు దుక్కులు అనేటివి మనకి ఉపయోగపడతాయి. వేసవి దుక్కులతో మరి భూసారాన్ని ఎలా పెంపొందించుకోవాలి అన్నప్పుడు, వేసవిలో లోతు దుక్కి చేసినప్పుడు భూమి గుల్లబారి గట్టి పొరలు ఏర్పడకుండా మెత్తగా తయారవుతుంది. అంతేకాకుండా లోతు దుక్కుల వలన ఖరీఫ్, రబీ పంట అవశేషాలు కానీ, కలుపు మొక్కలు కానీ, పంట మొక్కల నుండి రాలిన ఆకులు లాంటివి మనకి భూమిలో కలిసిపోయి వివిధ రకాల సేంద్రియ పదార్థాల ఎరువుగా మారుతాయి. తద్వారా నేలలో తేమ శాతం పెరగడంతో పాటు సేంద్రియ కర్బన శాతం అలాగే పోషక పదార్థాలు పెరుగుతాయి. దీని వలన మేలు చేసే సూక్ష్మజీవులు ఎక్కువగా వృద్ధి చెందడమే కాకుండా వానపాములు కూడా మనకి పెరుగుతాయి. ఈ విధంగా భూసారం వృద్ధి చెందుతుంది. వేసవిలో లోతు దుక్కులు దున్నే ముందు భూమిలో పశువుల ఎరువును కానీ, కంపోస్టును కానీ, చెరువు మట్టిని కానీ వెదజల్లడం వలన నేల సారవంతమవుతుంది. అయితే గతంలో రైతులకి చాలా వరకు ఎద్దులు, ఆవులు, బర్రెలు, గొర్రెలు, మేకలు ఇట్లాంటి వాటిని మనకి రాత్రిళ్ళు పొలంలో మందలుగా పెట్టేవారు. పశువుల మలమూత్రాలతో సేంద్రియ ఎరువు మారి మనకి పంటలకి బాగా ఉపయోగపడేది. దీంతో రైతులకి ఎరువు ఖర్చు తక్కువగా ఉండేది. అయితే ప్రస్తుతం పశువులు తగ్గిపోవడంతో పంటకు సేంద్రియ ఎరువు తగ్గిపోతుంది. రైతులు పంట పొలాల్లో గొర్రెల మందను, బర్రెల మందను వారం 10 రోజులు ఏర్పాటు చేసుకున్నట్టయితే మంచి సేంద్రియ ఎరువు లభిస్తుంది. అలాగే పశువుల మలమూత్రాలను సేకరించి వ్యవసాయ భూమిలో వేసుకుంటే మంచి దిగుబడులు పొందొచ్చు.
అయితే మందలు పెట్టడం వలన మనకి అవి విసర్జించే మలమూత్రాలు కూడా భూమిలోకి చేరి సేంద్రియ పదార్థం పెరిగి భూసారం అనేది పెరుగుతుంది. తర్వాత మనకి ఎరువులు వేసుకోవాల్సిన ఖర్చు కొంతవరకు తగ్గుతుంది. ఈ విధంగా సేంద్రియ ఎరువులను అందించడం ద్వారా మన పంటల్లో స్థూల సూక్ష్మ పోషక పదార్థాల లోపాలను మనము నివారించుకోవచ్చు. అంతేకాకుండా లోతుదుక్కుల వలన భూమి లోపలి పొరల్లోని మట్టి భూమి పైకి, భూమి పై మట్టి లోపలి పొరల్లోకి కలిసిపోవడం ద్వారా భూసారం సమానంగా మొక్కలకి అందుతుంది. మరి వేసవి లోతు దుక్కులతో కలుపును కూడా మనం నివారించుకోవచ్చు. అది ఎలా అంటే, ఈ మనకి దాదాపుగా కలుపు మొక్కలు, ఇతర గడ్డి జాతి మొక్కలు భూసారాన్ని తొందరగా గ్రహించి ప్రత్యక్షంగా నష్టం కలిగించడంతో పాటు పరోక్షంగా చీడపీడలకి ఆశ్రయం ఇచ్చి పంట నష్టానికి కారణమవుతున్నాయి. ముఖ్యంగా బహువార్షిక మొండి జాతి కలుపు మొక్కలైన తుంగ, గరిక, దర్భ, జమ్ము లాంటి సమస్యాత్మక కలుపు మొక్కలు అన్ని రకాల భూముల్లో వివిధ పంటల్లో పెరిగి మొక్కలతో పోటీ పడి సమస్యాత్మకంగా తయారవుతున్నాయి. వీటి వేర్లు, దుంపలు, కాయలు నేల లోపలి పొరల్లోకి బాగా విస్తరించి ఉండడం వలన మనకి నివారణ అనేది చాలా కష్టమవుతుంది. అలాగే మనకి బహువార్షిక మొండి జాతి కలుపు మొక్కలు పైపైన దున్నడం వలన పూర్తిగా నివారించడం జరగదు. కావున లోతు దుక్కులు చేసుకున్నట్టయితే తుంగ, గరిక లాంటి మొండి జాతి కలుపు మొక్కల వేర్లు, దుంపలు భూమిపైకి వచ్చి వేసవిలో ఉండే అధిక ఉష్ణోగ్రతకి మరియు సూర్యరశ్మికి తట్టుకోలేక నశిస్తాయి. అంతేకాక నేలపైకి వచ్చిన వేర్లు, దుంపలు మనం ఏరివేయడం వలన వీటిని అరికట్టవచ్చు. వీటితో పాటు ఇతర గడ్డి జాతి మొక్కలు, మనకి వేరే మొక్కల విత్తనాల కూడా మనకి బయటపడి ఈ అధిక ఉష్ణోగ్రతకు గురవడం వలన అవి నశిస్తాయి. తద్వారా మనం ఆ తర్వాత పంట కాలంలో కలుపు మందులకు, ఇతర క్రిమిసంహారక మందులకు మనకి పెట్టుబడి ఖర్చు అనేది తగ్గిపోతుంది. వేసవి దుక్కులతో మనము చీడపీడలను కూడా నివారించవచ్చు. సాధారణంగా మనకి పంట సాగులో ఉన్నప్పుడు వివిధ రకాల పురుగులు, తెగుళ్ళు ఆశిస్తాయి. ఈ పురుగుల యొక్క జీవిత చక్రంలో పంటకు నష్టం కలుగజేసే లార్వాలు మరియు తల్లి పురుగులు మాత్రమే. అయితే ఈ చీడపీడల లార్వాలు తల్లి పురుగులుగా మారే క్రమంలో కోశస్థ దశకు చేరుకుంటాయి, అంటే ప్యూపా దశ. ఈ కోశస్థ దశలు పంటలకు ఎలాంటి నష్టం కలగజేయవు. సాధారణంగా పొలంలో పంట లేనప్పుడు వేసవి కాలంలో భూమి ఖాళీగా ఉంటుంది. ఈ చీడపీడలకు కూడా ఆహారం లభ్యం కాక కోశస్థ దశలో కానీ సుప్తావస్థ దశలో కానీ ఇతర కలుపు మొక్కల మీద కానీ ఆశ్రయం పొందుతూ ఉంటాయి. వేరుశెనగ, చెరకు, పండ్ల చెట్లను ఆశించే వేరు పురుగులు, అపరాలు, కంది, పత్తి మొదలైన పంటలను ఆశించే పచ్చ పురుగు, లద్దె పురుగు, దాసరి పురుగు కోశస్థ దశలు భూమిలోనే ఉంటాయి. వరిలో మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టే కాండం తొలుచు పురుగు యొక్క కోశస్థ దశలు వరి కోసిన దుబ్బుల్లోనే ఉంటాయి. వరిని ఇతర పంటలను ఆశించే మిడత పురుగులు నేలలో 5 సెంటీమీటర్ల లోతులో గుడ్లు పెడతాయి. ముఖ్యంగా ఇవి పొలం గట్ల పక్కన గుడ్లు పెడతాయి. తొలకరి వర్షాలకు గుడ్ల నుంచి పిల్ల పురుగులు బయటకు వస్తాయి. ఇంకా ఇతర తెగుళ్లను వ్యాప్తి చేసే అనేక శిలీంధ్రాలు కూడా భూమిలోనే ఆశ్రయం పొందుతుంటాయి. వేసవిలో లోతు దుక్కులు చేయడం వలన భూమిలో దాగి ఉన్న చీడపీడల కోశాలు, గుడ్లు, ఇతర శిలీంద్రజాలాలు కూడా బయటపడి అధిక ఉష్ణోగ్రతకు గురవడం వలన అవి నశిస్తాయి. అంతేకాకుండా భూమిపైన బయటపడిన ప్యూపాలను, గుడ్లను మనకి పక్షులు, కొంగలు, కాకులు మొదలైన పక్షులు తిని వాటిని నాశనం చేస్తాయి. దుక్కి దున్నేటప్పుడు మనుషులు, పశువుల తొక్కిసలాటలో కొన్ని పురుగులు, ప్యూపాలు నశిస్తాయి. కావున సమగ్ర సస్యరక్షణలో వేసవి దుక్కులకు మొట్టమొదటి ప్రాధాన్యత మనం ఇవ్వాలి. తద్వారా పురుగు, తెగుళ్ల మందు ఖర్చు కొంతవరకు తగ్గుతుంది. వాతావరణ కాలుష్యం కూడా తగ్గుతుంది. కావున రైతు సోదరులు వేసవి కురిసే తొలకరి జల్లులను ఉపయోగించుకొని భూమిని బాగా దుక్కి చేసుకోవాలి. తద్వారా భూమిలో తేమను నిల్వ చేసుకునే శక్తి పెరగటమే కాకుండా భూసారం కూడా పెంపొందించుకోవచ్చు. అలాగే నేల కోతను కూడా నివారించుకోవచ్చు. అంతేకాకుండా మొండి జాతి కలుపు మొక్కల నివారణతో పాటు చీడపీడలను కూడా కొంతవరకు నివారించుకోవచ్చు. కావున రైతులు ప్రతి 2-3 సంవత్సరాలకైనా వేసవిలో లోతు దుక్కులను 20 నుంచి 30 సెంటీమీటర్లు చేసుకోవడం వలన అనేక లాభాలు పొంది వర్షాధార పంటల్లో మనం అధిక దిగుబడులు సాధించవచ్చు. అంతేకాకుండా రైతులు ఈ వేసవిలో మన పొలం ఖాళీగా ఉంటుంది కాబట్టి మనకి భూసార పరీక్షలు కూడా చేయించుకోవాలి. రైతులు వ్యవసాయ పనులు చేసే ముందే మట్టి పరీక్ష చేయించుకున్నట్టయితే మనకు మట్టిలో ఉండే వివిధ పోషకాల లెక్కలు మనకి తెలుస్తాయి. దాన్ని బట్టి మనము ఎంత మందు సిఫారసు చేయాలనేది భూసార పరీక్ష పత్రంలో వివరిస్తారు. దానిని బట్టి మనము ఫర్టిలైజర్స్, ఎరువులు ఎంత వాడచ్చు అనేది మనకి అవగాహన వస్తుంది. భూసార పరీక్ష చేయించుకోవడం వలన మనకి నేలలో ఉండే పోషకాల స్థాయి తెలుస్తుంది కాబట్టి మనము ఎరువుల మీద పెట్టే పెట్టుబడి ఖర్చు కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఈ వేసవి లోతు దుక్కులు మీరు తప్పకుండా పాటించి భూసార పరీక్షను చేయించుకొని మీరు పెట్టుబడి ఖర్చును తగ్గించుకుంటారని తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు వేసవి దుక్కులు మరియు వాటి ప్రాముఖ్యత గురించి బాపు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.